ఇదిగో నేను నీ నోట నా మాట ఉంచి ఉన్నానని యిర్మీయా 1వ అధ్యాయము 9వ వచనం మనకి దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది. దేవుని మరచి జీవిస్తున్నటువంటి జనులకు దేవుని యొక్క వాక్కును ప్రకటించడానికి శక్తి చాలదని భయపడుతున్నటువంటి యిర్మీయాను బలపరుస్తూ నా మాటలు నీ నోట ఉంచి ఉన్నానని దేవుడు ఇక్కడ అభయమిస్తున్నాడు. నా మాటలు నీ నోట ఉంచి ఉన్నానని దేవుని యొక్క అభయము ఇస్తున్నాడు ఇక యిర్మీయా ప్రవక్తకు. దేవుని మాటలు మనం నోట ఉన్నప్పుడు మనము ఎలాంటి భాషను మాట్లాడతాము, ఏ విధంగా మనము మాట్లాడగలుగుతామనేది ఒకసారి మనము చూద్దాము. ఇక్కడ మనం చూసినట్లయితే పాపమును ఖండించు హెచ్చరించేటువంటి మాటలను మనము ఇక్కడ మాట్లాడతాము. రెండవదిగా చూసినట్లయితే సత్యమైనటువంటి మాటలను మనము మాట్లాడదాము. మూడవదిగా జ్ఞానమైన మాటలు మనము మాట్లాడతాము. నాలుగవదిగా విశ్వాసపు మాటలు మనము మాట్లాడతాము. ఐదవదిగా యథార్థమైన మాటలు మనము మాట్లాడతాము. ఆరవదిగా ఓదార్చి ఆదరించేటువంటి మాటలను మనము మాట్లాడతాము. అదేవిధంగా బలపరిచేటువంటి మాటలను మనం ఇక్కడ మాట్లాడతాము. అదేవిధంగా సమాధానపు మాటలను మనము మాట్లాడతాము. దయగల మాటలను మనము మాట్లాడతాము. దీవెన మాటలను మనము మాట్లాడతాము. మా దేవుని యొక్క మాటలు మన నోట ఉండినప్పుడు మనము ఈ రకంగా సత్యమైన మాటలు, జ్ఞానమైన మాటలు, విశ్వాసపు మాటలు, యథార్థమైన మాటలు, ఓదార్చే మాటలు, బలపరిచేటువంటి మాటలు, సమాధానకరమైన మాటలు, దయగల మాటలు, దీవెనకరమైన మాటలను మనము మాట్లాడతాము. మనిషికి నోరిచ్చినటువంటి దేవుడు ఆయనే నువ్వు మాట్లాడునట్లుగా చేయగలుగుతాడు. ఆయనే నిన్ను పరిశుద్ధాత్మతో నింపగలడు. నిన్ను నీవు దేవునికి అర్పించుకున్నట్లయితే తన యొక్క ఆత్మను నీకు అనుగ్రహించి నీ నోట ఆయన మాటలు ఉంచి మాట్లాడించగలడు. కనుక మనం చేయాల్సింది ఏంటంటే ప్రభుకు మనల్ని మనము సంపూర్ణంగా సమర్పించుకోవాలి. ఎప్పుడైతే మనము దేవుడికి సంపూర్ణంగా సమర్పించుకొని మన యొక్క నోట ఆయన మాటలు ఉన్నప్పుడు మనము ఇలాంటి మాటలు మనము మాట్లాడగలము. మనలో కోపము, ద్వేషము, అసూయ అనేది ఏది కూడా ఉండదు. ఎందుకంటే నీ నోట నా మాటలు ఉంచి ఉన్నానని దేవుని యొక్క వాక్యము బోధిస్తుంది కనుక సత్యమైన మాటలు, జ్ఞానమైన మాటలు, విశ్వాసమైన మాటలు, అంత మాత్రమే కాకుండా యథార్థమైనటువంటి మాటలు, ఓదార్చి ఆదరించేటువంటి మాటలు, సమాధానపు మాటలు, దయగల మాటలు మనము మాట్లాడతాము. ప్రజల ఎడల ప్రజలను నడిపించుటకు మనము ఇలాంటి దేవుని యొక్క మాటలు మన నోట ఉండునట్లుగా మనము చూసుకుందాము. యిర్మీయాను బలపరిచినటువంటి దేవుడు నిన్ను నన్ను ఖచ్చితంగా బలపరుస్తారు, మనల్ని ఖచ్చితంగా దీవిస్తారు, మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. మనము దేవునికి మనల్ని మనము సంపూర్ణంగా అప్పగించుకున్నప్పుడు తన ఆత్మతో మనల్ని నింపి ఆయన మాటలు మన నోట ఉంచునుగాక. ఆమేన్. దేవుడి ఇటు వాక్యం ఆశీర్వదించునుగాక. ఆమేన్.